హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్య పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు తెలుసు, అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరని అంటాయి. ముందుగా అందుకనే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. కానీ సంక్రాంతి ఉన్నా విశ్రాంతి లేకుండా నిర్విరామంగా చదువుతున్న నిరుద్యోగ మిత్రులకు మరొకసారి శుభాకాంక్షలు. ఎందుకంటే విశ్రాంతి ఇస్తే చరిత్రలో మిగిలిపోతావు, అదే విశ్రాంతి లేకుండా నిర్విరామంగా చదివితే చరిత్రలో నిలిచిపోతావు. చరిత్రకు ఒక్కరు, చరిత్రలో ఒక్కరు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుతున్నారు పండుగ ఉన్నప్పుడు కూడా. ఎందుకంటే మీకు తెలుసు, చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంటే అదే నిజమైన పండుగ. చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోతే పిండి వంటలు ఎంత బాగా రుచిగా ఉన్నా చేదుగా అనిపిస్తాయి. కాబట్టి పిండి వంటల రుచి ఒకరోజే ఉంటుంది, కానీ ఉద్యోగం ఇచ్చిన రుచి జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఇటీవల మన మిత్రులు ఉభయ రాష్ట్రాల్లో ఉద్యోగాలు సాధించే మిత్రులు చాలా అద్భుతంగా పండుగ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అదే కసితో అదే కృషితో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న కూడా వాళ్ళు నీలాగే ఉన్నారు, నువ్వు కూడా వాళ్ళలా తయారైపోతున్నావు. కాబట్టి చాలామంది కొంతమంది స్తబ్దంగా ఉన్నారు. స్తబ్దంగా ఉంటేనే కదా నిశ్శబ్దంగా విజేతలు జాబ్ కొట్టుకునేది. ఈ సంక్రాంతి సంబరాల్లో ఈవెన్ నాకు తెలుసు, కోళ్ళు మనకు పోటీలలో పరుగు పందాలలో పాల్గొని విజేతలుగా నిలుస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క కోళ్ళ పందాల్లో ఎలాగైతే వారి అవి బరిలోకి దిగాయో, మీరు కూడా ఈ యొక్క ఉద్యోగం అనే యుద్ధంలో స్తబ్దంగా ఉండకుండా సింహంలాగా మీరు కూడా ఖచ్చితంగా దిగాలి. మీకు తెలుసు, మనం ఉద్యోగం వచ్చిన వారికి ఆత్మీయ సన్మాన సభ పెడతాం. ఈసారి లేట్ అయింది, అందరూ అడుగుతున్నారు ఏంటి లేట్ అయింది, ఎందుకు పెట్టలేరు. కానీ ఏదైనా సరే మనం చేసినప్పుడు విభిన్నంగా చేయాలి, చరిత్ర సృష్టించాలి, దాని ద్వారా పది మంది మోటివేట్ కావాలి, ఒక విజయోత్సవ జాతరలా జరపాలి అనే ఉద్దేశంతోనే అతి త్వరలో ఉభయ రాష్ట్రాల్లో ఉద్యోగాలు సాధించిన వారికి మరొకసారి మనం ఆత్మీయ సన్మాన సభ పెట్టబోతున్నాం. కాబట్టి మిత్రులారా, చాలామంది స్తబ్దంగా ఉన్నారు. ఇక స్తబ్దంగా నిశ్శబ్దంగా ఉంటే పనులు కావు. కాబట్టి ఖచ్చితంగా మీరు నిశ్శబ్దంగా ఉద్యోగాన్ని సాధించాలంటే మీ యొక్క కృషిని నిర్విరామంగా విరామం లేకుండా చేస్తేనే దిగ్భ్రాంతికి భ్రాంతికి గుర్తు గురి కాము. సంక్రాంతి అంటేనే క్రాంతి, క్రాంతి అంటేనే వెలుగులు. కాబట్టి ఈ వెలుగుల్లాగా విరజిమ్మాలంటే ఖచ్చితంగా మీరు చదవాల్సిన అవసరం ఉంది, చదువుతున్నారు కూడా. ఎందుకంటే ఉద్యోగాలు సాధించే మిత్రులందరూ కూడా చక్కగా పండుగ జరుపుకుంటున్నారు. మనం కూడా పండుగ జరుపుకోవాలంటే ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించాలి. కష్టపడ్డవాడు ఎప్పటికీ నష్టపోడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దీంట్లో భాగంగా మీకు తెలుసు అద్భుతమైన ఆఫర్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా మీకు తెలుసు ఈ యొక్క level one, level two, level three test series start చేశాం. సైకాలజీ మరియు విద్యా DRUKPADHAALU. ప్రశ్నల స్టైల్ మారింది, ప్రశ్నల పరిమాణం మారింది, జతపరచుము, సరికాంది, ఏ రెండు సరి అనేవి, ఇలాంటి మోడల్స్తో కూడిన టెస్ట్ సిరీస్ని మనం లెవెల్ టూ బిట్స్ రూపంలో మన యాప్లో ఉంచడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. కాబట్టి మీ సౌలభ్యం కోసం మీరు అటు VIDYA DRUKPADHAALU, ఆంధ్రప్రదేశ్ VIDYA DRUKPADHAALU ఫోల్డర్ ఓపెన్ చేసినా ఉచితంగా పెట్టాం, తెలంగాణ VIDYA DRUKPADHAALU ఫోల్డర్ చేసినా ఉచితంగా పెట్టాం, మరియు టెస్ట్ సిరీస్ తీసుకున్నా ఉచితంగా ఓపెన్ చేసి పెట్టాం. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి ప్రశ్నలు మీరు చేస్తేనే విజయం వైపు అడుగులు వేస్తారు. చేసేదే చేస్తే వచ్చేదే వస్తుంది. కొత్తగా రావాలంటే కొత్తగా ఆలోచించాలి. కాబట్టి పోటీ ఎక్కువ, భయపడాల్సిన అవసరం లేదు. సమయం పెంచండి. సో దీంట్లో భాగంగా ఉంది, మీరు ఖచ్చితంగా ఉచితంగా రెండు రోజులు అందిస్తున్నాం. మరి ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది, సంక్రాంతి ట్వంటీ ఫైవ్ అనే కూపన్ నొక్కండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. దీంట్లో భాగంగా మీకు తెలుసు, ఏపీ టెట్ చాలామంది ఈ మధ్యలో తీసుకుంటున్నారు. టీజీ టెట్ మరియు ఏపీ టెట్ విద్యా DRUKPADHAALU, తెలంగాణ విద్యా దృక్పథాలకు సంబంధించి అద్భుతమైన క్లాసులు సిద్ధంగా ఉన్నాయి. చాలామంది ఇప్పటికే మేల్కొన్నారు. త్వరగా మేల్కొనకపోతే తర్వాత కోలుకోలేము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఏపీ dsc రెండు సబ్జెక్టుతో కూడినటువంటి కోర్సు సిద్ధంగా ఉంది. దీనికి కూడా ఆఫర్ ఉంది. ప్రతిదీ కూడా మీరు ఆఫర్ పుస్తకాలు కానివ్వండి, కోర్సు కానీ, క్లాసులు వినండి. క్లాసులు విన్నబడే లెవెల్ వన్ ప్రశ్నలు, లెవెల్ టూ ప్రశ్నలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోండి. కానీ ఈ సంక్రాంతిలో, నెక్స్ట్ సంక్రాంతి కల్లా క్రాంతి మన జీవితాల్లో రావాలని రంగురంగుల, ఎందుకంటే పిండి వంటల రుచి ఒకరోజు మాత్రమే ఉంటుంది, కానీ జాబ్ ఇచ్చే కిక్ జీవితాంతం ఉంటుంది అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని ఉద్యోగాలు సాధిస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్లో యాప్లో చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ చేయండి. మెసేజ్ ఇయర్ అని ఉంటుంది, అక్కడ మెసేజ్ చేస్తే చాలు, మేము ఖచ్చితంగా స్పందిస్తాం. మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా మా మాటలు మీకు అర్థమయ్యాయని కోరుకుంటున్నాను. All the best.